మనలో చాలామంది వినే ఉంటారు, ఏదైనా ఒక కొత్త అలవాటు చేసుకోవాలంటే కేవలం ఇరవై ఒక్క రోజులు చాలని. ఈ ఇరవై ఒక్క రోజుల నియమం అనేది స్వీయ అభివృద్ధిలో బాగా పాతుకుపోయిన ఒక పెద్ద అపోహ. ఈ ఆలోచన చాలామందికి స్ఫూర్తినిచ్చినా అంతకంటే ఎక్కువ మందిని నిరాశపరిచిందనే చెప్పాలి. సరే, ఈరోజు విశ్లేషణలో ఈ అపోహ అసలెక్కడ్నుండి పుట్టిందో, సైన్స్ ప్రకారం ఒక అలవాటు ఏర్పడటానికి నిజంగా ఎంత సమయం పడుతుందో చూద్దాం. ఇరవై ఒకటి వినడానికి ఎంత బాగుందో కదా ఈ నంబర్, కాని ఇదే లక్షలాది మంది ఫెయిల్ అవ్వడానికి కారణమైంది. ఎందుకంటే ఇది మన ముందొక అవాస్తవికమైన టార్గెట్ని పెడుతుంది. ఇరవై ఒక్క రోజులు కష్టపడి ఇరవై రెండో రోజున కూడా ఆ పని చేయడం కష్టంగా అనిపించినప్పుడు చాలామంది అయ్యో నాలోనే ఏదో లోపముంది అనుకుని మధ్యలోనే వదిలేస్తారు. కాని అసలు సమస్య వాళ్లలో కాదు, ఆ నంబర్లోనే ఉంది. సరే, మరి ఇరవై ఒక్క రోజులు కాకపోతే సరైన సంఖ్య ఏది? ఒక కొత్త పని మన జీవితంలో మనం ఆలోచించకుండానే జరిగిపోయేంత ఒక భాగం కావడానికి అసలు ఎంత టైం పడుతుంది? దీనికి సైన్స్ దగ్గర ఒక ఖచ్చితమైన సమాధానం ఉంది. అది మన ఆలోచన విధానాన్నే మార్చేస్తుంది. ఈ ఇరవై ఒక్క రోజుల కథ ఎక్కడ మొదలైందో తెలుసుకోవాలంటే మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్ళాలి, పంతొమ్మిది వందల అరవైలకి. ఆశ్చర్యంగా ఈ ఆలోచన ఒక సైకాలజిస్ట్ దగ్గర నుండి రాలేదు. ఇది ఒక ప్లాస్టిక్ సర్జన్ చేసిన పరిశీలన నుండి బయటకు వచ్చింది. డాక్టర్ మ్యాక్స్వెల్ మాల్ట్స్ తన రోగులలో ఒక వింతైన ప్యాటర్న్ని గమనించారు. ముక్కుకి సర్జరీ చేయించుకున్న తర్వాత వాళ్లు వాళ్ల కొత్త ముఖానికి అలవాటు పడటానికి సుమారు ఇరవై ఒక్క రోజులు పడుతోందని ఆయన కనుక్కున్నారు. అందుకే ఆయన తన పుస్తకంలో కనీసం సుమారు ఇరవై ఒక్క రోజులు అని రాశారు. ఇక్కడ మనం గమనించాల్సిన రెండు ముఖ్యమైన పదాలు కనీసం మరియు సుమారు. అంటే ఇదొక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే, కానీ ఖచ్చితమైన ఫినిషింగ్ లైన్ కాదని ఆయన ఉద్దేశం. మరి ఒక సర్జన్ ఇంత జాగ్రత్తగా చెప్పిన మాట ఒక కఠినమైన నియమంగా ఎలా మారింది? ఇది ఒకరి నుంచి ఒకరికి మాట మారే టెలిఫోన్ గేమ్లా జరిగింది. పంతొమ్మిది వందల అరవైలలో మాల్చ్ కేవలం మానసిక సర్దుబాటు గురించి మాట్లాడారు. కాని రాను రాను సెల్ఫ్ హెల్ప్ పుస్తకాలు రాసేవాళ్లు దానిలోని ఆ కనీసం, సుమారు అనే పదాలను తీసేసి దీన్ని ఏ అలవాటుకైనా వర్తించే ఒక ఫిక్స్డ్ రూల్గా మార్చేశారు. ఈ రోజుకీ అది ఒక సైంటిఫిక్ ఫ్యాక్ట్ లాగా ప్రచారంలో ఉంది. సరే, ఈ కట్టుకథలన్నీ పక్కన పెట్టి అసలు సైన్స్ ఏం చెబుతోందో చూద్దాం. అలవాట్లు ఏర్పడటానికి పట్టే నిజమైన సమయం గురించి ఇది మనకు చాలా స్పష్టమైన సమాధానమిస్తుంది. మరి ఆ అసలైన సంఖ్య ఎంత? ఇరవై ఒకటి కాదు, అరవై ఆరు. అవును, అరవై ఆరు. రెండువేల తొమ్మిదిలో యూనివర్సిటీ కాలేజ్ లండన్లో జరిపిన ఒక పెద్ద అధ్యయనం ప్రకారం ఒక కొత్త ప్రవర్తన మనకు అలవాటుగా, అంటే ఆటోమేటిక్గా మారిపోవడానికి సగటున అరవై ఆరు రోజులు పడుతుంది. అంటే మూడు వారాలు కాదు, దాదాపు రెండు నెలలకు పైనే.
కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది. ఈ సిక్స్టీ సిక్స్ అనేది కేవలం ఒక సగటు మాత్రమే. ఆ స్టడీలో పాల్గొన్న వాళ్లలో కొందరికి ఒక అలవాటు ఏర్పడడానికి కేవలం పద్దెనిమిది రోజులు పడితే, మరికొందరికి రెండు వందల యాభై నాలుగు రోజులు పట్టింది. అంటే దాదాపు ఎనిమిది నెలల కంటే ఎక్కువ అన్నమాట. ఇది మనం ఎంచుకున్న అలవాటు ఎంత కష్టమైనది, మన వ్యక్తిత్వం, మన పరిస్థితులు ఇలా చాలా విషయాలపై ఆధారపడి ఉంటుంది. సో చూశారుగా ఈ రెండిటి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. అపోహ ఏమో ఇరవై ఒక్క రోజుల్లో పని అయిపోతుందని ఒక ఫినిష్ లైన్ చూపిస్తే, సైన్స్ ఏమో ఇది సగటున అరవై ఆరు రోజున ప్రయాణం అని చెబుతోంది. ఒకటి చాలా సింపుల్గా కఠినంగా ఉంటే, ఇంకొకటి సంక్లిష్టంగా వాస్తవానికి దగ్గరగా ఉంది. అలవాటు ఏర్పడటమంటే స్విచ్ ఆన్ చేసినట్టు కాదు, అది నెమ్మదిగా మనలో ఒక భాగం అవ్వడం లాంటిది. మరి ఈ అరవై ఆరు రోజులు అసలు ఇంత సమయం ఎందుకు పడుతుంది అంటే, ఒక కొత్త అలవాటు చేసుకోవడమంటే కేవలం మనసుని నియంత్రించుకోవడం కాదు, మనం భౌతికంగా మన మెదడులోని వైరింగ్ని మారుస్తున్నాం. ఇది అచ్చం ఒక కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ లాంటిది. దీన్ని మనం ఒక న్యూరల్ హైవే కట్టడంలా ఊహించుకోవచ్చు. మొదటి ఇరవై రోజులు ఒక దట్టమైన అడవిలో నడుచుకుంటూ ఒక ఖాళీ బాట వేయడం లాంటిది. దీనికి మనం మెదడులోని నిర్ణయాలు తీసుకునే భాగం అంటే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ చాలా కష్టపడాలి. అందుకే మనకు మొదట్లో చాలా నీరసంగా, కష్టంగా అనిపిస్తుంది. ఇక ఇరవై ఒక్కటి నుండి అరవై ఐదు రోజుల మధ్య మనం ఆ కాలిబాటను ఒక మట్టి రోడ్డుగా మారుస్తాం. ఇక్కడ మన బ్రెయిన్ సెల్స్ మధ్య కనెక్షన్లు బలపడతాయి. అరవై ఆరవ రోజు దాటాక మన మెదడులోని ఆటోమేటిక్ పనులను చూసుకునే బేజల్ గ్యాంగ్లియా కంట్రోల్ తీసుకుంటుంది. అప్పుడు ఆ మట్టి రోడ్డు ఒక సూపర్ హైవేగా మారుతుంది. ఇక ఆ పని చేయడం చాలా సులువుగా, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఓకే, ఈ సైన్స్ అంతా బావుంది, దీన్ని అర్థం చేసుకున్నాం. మరి దీన్ని ఉపయోగించి మనం సక్సెస్ అవ్వడానికి ఒక కొత్త మంచి ప్లాన్ ఎలా వేసుకోవాలి? ముందుగా చాలామంది ఫెయిల్ అవడానికి కారణమయ్యే ఒక సైకలాజికల్ ట్రాప్ గురించి తెలుసుకుందాం. దీని పేరు what the hell effect. అంటే ఒక చిన్న తప్పు జరగగానే, ఉదాహరణకి డైట్లో ఉన్నప్పుడు పొరపాటున ఒకే ఒక్క కుకీ తిన్నప్పుడు, అయ్యో అంతా పాడైపోయింది, ఈ రోజుకి డైట్ పోయిందిలే అని అనుకుని ఆ రోజంతా ఇష్టమొచ్చినట్లు తినేయడం. ఒక్క చిన్న పొరపాటు వల్ల మొత్తం లక్ష్యాన్నే వదిలేసే ఈ ఆలోచన విధానమే ఈ ఎఫెక్ట్. అయితే ఇక్కడే ఒక గుడ్ న్యూస్ ఉంది. ఆ అరవై ఆరు రోజుల స్టడీ నుండి మనకు తెలిసిన అత్యంత ధైర్యాన్నిచ్చే విషయమేంటంటే, మధ్యలో ఒకరోజు మనం అనుకున్న పని చేయకపోయినా మన లాంగ్ టర్మ్ ప్రోగ్రెస్ మీద పెద్దగా ఎఫెక్ట్ ఏమీ ఉండదు. అంటే పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు, నిలకడగా ఉండటం ముఖ్యం. కాబట్టి అలవాట్లను సక్సెస్ఫుల్గా మార్చుకోవడానికి ఇవి కొత్త సైన్స్ ఆధారిత నియమాలు. ముందుగా టైంలైన్ మూడు వారాలు కాదు, సగటున రెండు నెలలు పడుతుందని ఫిక్స్ అవ్వండి. మీ మైండ్ సెట్ లక్ష్యం పర్ఫెక్ట్గా ఉండటం కాదు, వరుసగా రెండు రోజులు మిస్ కాకుండా చూసుకోవడం. మీ స్ట్రాటజీ కొన్నిసార్లు మోటివేషన్ లేనప్పుడు కనీసం రెండు నిమిషాలైనా ఆ పని చెయ్యండి, చాలు.
చివరగా రివార్డ్. పని పూర్తి చేయగానే మిమ్మల్ని మీరు మెచ్చుకోండి లేదా చిన్న సెలబ్రేషన్ చేసుకోండి. ఇది మెదడులో వైరింగ్ ప్రాసెస్ను స్పీడప్ చేస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. గతంలో ఎప్పుడైనా ఇరవై ఒక్క రోజుల తర్వాత కూడా కష్టంగా ఉందని ఏదైనా ప్రయత్నాన్ని వదిలేశారా? ఒకవేళ ఆ అలవాటు ఆటోమేటిక్ అవడానికి ఇంకొన్ని అడుగుల దూరంలోనే ఆగిపోయి ఉండవచ్చేమో కదా. ఈ కొత్త సమాచారంతో మరింత ఓపికతో మన అలవాట్లను మళ్లీ మొదలుపెట్టడానికి ఇదే సరైన సమయం కావచ్చు.